నా పేరు చిలగాని శ్రీనివాసు, మాది విశ్వనాథపురం, స్టేషన్ ఘన్పూర్ మండలము, జిల్లా జనగాం. అయితే నేను విశ్వనాథపురంలో ఒక మూడు ఎకరాల పొ ఎకరా ఐదు గుంటల పొలం కొనుక్కున్నా. కొనుక్కొని కూడా పదమూడు సంవత్సరాల ఆరు నెలలు అయిపోయింది. అంటే సర్వే నంబర్ మూడు, సర్వే నంబర్ మూడు బై హెచ్.
సర్వే నెంబర్
ఇందులో నాకు ఎకరా ఐదు గుంటల భూమి ఉన్నది. దీంట్లో దారి ఉన్నదని లేని దారిని సృష్టించి ఊరందరూ ఉన్నదని చెప్తానని ఎంఆర్ఓ, ఆర్ఐ మా మా నా పొలం కింద ఇంకా దూరంగా ఉంటుంది వేరే బొంబాయి అతను, ఇక భాస్కరు, చిలాని వెంకటేశం, వీళ్ళందరూ ఏం చేసిండ్రంటే వీళ్ళిద్దరు కలిసి మేము మా కింద పొలం ఉన్నది అని దౌర్జన్యంగా ఎస్సీ వాళ్ళను అడ్డు పెట్టుకొని ఇవాళ జేసీబీ పిలిపించి, డోజర్ పిలిపించి నాటేసుకున్న నాటేసుకున్న పొలంలో మొత్తం నాటేసి కూడా వారం రోజులు అవుతుంది. నాటేసి వారం రోజులు అవుతుంది, నారు పోసి నెల అవుతుంది. ఈ రేప మాప అంటే నాటేసేదే అది మొత్తం తొక్కిచ్చి నా మొత్తం నష్టం చేసి ఈ ఈగ భాస్కరు, చిలాని వెంకటేశం మొత్తం వాళ్ళు ముందు నిలబడి ఆర్ఐని రప్పించి ఎంఆర్ఓతో సా సంప్రదించి ఎంఆర్ఓ చెప్పిన ఆర్ఐ చెప్పినా ఇది నక్షల లేదు, నక్షలు ఉంటే చూ తీయండి అన్న వినకుండా పేపర్ పేపర్ తీసుకురండి, పేపర్ కనీసం నాకు ఇంటిమేషన్ కూడా ఇవ్వలేదు. నేను బాట తీస్తానా నీ మూడో నంబర్ నుంచి, ఇలా ఇది నక్షల లేదు ఊరు మొత్తం అంటాను, మరి ఉన్నదా లేదని కూడా నాకు ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా డైరెక్ట్ వచ్చి ఒకసారి అటా హుటాహుటిగా అందరు ఒకేసారి అనుకొని వచ్చి నా మీద పడి మొత్తం నన్ను పక్క తీసి పక్క పెట్టి మొత్తం నారు మొత్తం తొక్కిచ్చి నాటేసిన పొలం ఖరాబ్ చేసి నా ల్యాండ్ మొత్తం ఖరాబ్ చేసి వేసుకున్న కండిలు మొత్తం ఇరగొట్టి దాదాపు నాకు ఇరవై వేల నష్టం జరిగింది. అలా
అంటే ఆర్ఐ ఎంఆర్ఓ దీనికి దారి ఉన్నదని అన్నారా?
ఆరో ఆర్ఐ ఎంఆర్ఓ దారి ఉన్నదని చెప్పి అంటాను. అది నేను అన్న ప్రూఫ్ ఉన్నా అంటే ఏం ప్రూఫ్ లేదు, నీకు అమ్మిన వాళ్ళే ఉన్నదని చెప్పి అంటాను.
వాళ్ళ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉన్నదన్నా?
అంటే నేను అన్న ఏమైనా ఉంటే తీసుకురండి
నీకు ఎవరు అమ్మిళ్ళు?
ఈ సర్వే నెంబర్లు ఎంత కొన్నావు?
నాకు.
ఈ సర్వే నెంబర్లు ఎంత కొన్నావు?
ఈ సర్వే ఎకరాది ఉంటాను కొన్నా మూడో నంబర్ ఎలుగం మల్లేశం, ఎలుగం రాజేశ్వరి భార్య భర్తల దగ్గరనే కొన్నా.
ఎవరి దగ్గర? వాళ్ళు ఏమంటారు అడిగితే?
వాళ్ళు అడిగితే ఏమంటారు, మేము అమ్మినా అయిపోయిందని వాళ్ళు అంటారు.
అంటే దారి ఉండనట్టునా లేదట్నా?
వాళ్ళు వాళ్ళంటే వాళ్ళు వాళ్ళని కూడా పైసలు కొన్నాడు బొంబాయి భాస్కర్ అని అతను, వాళ్ళ పైస
అది కాదే ముచ్చట. దారి ఉన్నదని అమ్మిల్లా నీకు లేదని అమ్మిల్లా?
లేదా అమ్మిళ్ళు. వాళ్ళు ఆ దారి ఉన్నదని అమ్మలేదు. వాళ్ళు అమ్మిన వాళ్ళు కూడా నాకు దారి ఉన్నదని మెన్షన్ చేయలేదు. తూర్పున ములుగు వెంకటయ్య వెంకటయ్య, దక్షిణం ఎలుగం ఉప్పలే మల్లేశం, ఉత్తరం ఎలుగం మల్లేశమే, పడమర అన్వాల నాగయ్య, అవి అద్దులు పెట్టి నాకు అమ్మిండ్లు. ఇది వాస్తవం. జరి కూడా పద్ పద్నాలుగు సంవత్సరం రన్నింగ్లో ఉన్నది. ఇయాటి రోజున ఇలా నక్షల కూడా లేదు.
నువ్వు ఇలా సాగు చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
పదమూడు సంవత్సరాలు అవుతుంది.
అప్పటి నుంచి ఇలా బాట ఉన్నదా?
లేదు, నేను ఉన్నప్పటి నుంచి లేదు.
ఇక మధ్య
నేను నేను ఉన్న నుంచి బాడలేదు, నేను ఉన్న నుంచి బాడలేదు. అంతకుముందు ఉందో నాకు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం నాకు అమ్మిన వాళ్ళు మాత్రం బాడలేదు, మెన్షన్ చేయలేదు,
నువ్వు కొన్న దగ్గర నుంచి వెళ్ళి పదమూడు సంవత్సరాల నుంచి వెళ్ళి నువ్వు సాగు చేసిన దగ్గర నుంచి వెళ్ళి ఎవరు కూడా ఎప్పుడు బాట అడగలేదు. ఇప్పుడు మాత్రం డిస్టర్బ్ చేసేళ్ళు.
ఎవరు అడగలేదు. ఇప్పుడు డిస్టర్బ్ అవుతాను, ఎవరు నన్ను అడగలేదు.
ఇప్పుడు నీకు న్యాయం ఏం కావాలి?
నాకు న్యాయం కావాలంటే నాది నష్టం కావాలి, నష్టపరిహారం చెల్లించాలి. నాకు నాకు కూడా నేను అంటున్నా, నాకు కింద బాట ఉన్నది, పొలం ఉన్నది, దాన్ని కూడా బాట కావాలని చెప్పి మా అన్నం అంటే దాన్ని నన్ను పోలీసులు వీళ్ళకు దౌర్జన్యంగా నాదంటే మాత్రం దౌర్జన్యం చేస్తాను. నాకు దౌ నాకు ఎటువంటి నాకు మీడియా మిత్రులతోటి నాకు నాకు న్యాయం కావాలని కోరుకుంటున్నాను. మీడియా మిత్రులు
ఆడ అండ్లకెళ్ళే పోయిండు, చిన్నప్పటి నుండి అండ్లకెళ్ళి పోయినోడే పోయినోడే అండ్లకెళ్ళి పోయినోడే. ఈ బాటలకెళ్ళి ఈ బాటకెళ్ళి పెళ్ళమ్మ కూడా పోయి.
నారు మొత్తం తొక్కి ట్రాక్టర్ తొక్కి దోదతో తొక్కిపోయింది. అది వీడియోలు అన్నీ ఉన్నాయి. అందువల్ల నేను ఒక్కనే ఉన్నా, నా కొడుకు నేను ఉన్నా, నాకు ఎవరు ఇంకా అవసరం లేరు. మీడియా మిత్రులు అనుసరించిన పోలీస్ స్టేషన్ పోయినా, ఇంతకుముందు పోలీస్ స్టేషన్లో కూడా పోయి మాట్లాడుకుంటే దారి తీసుకుందాం నాకు.
అయితే బాట తీసి మరి నారు ముంచుతాను వారు అన్నరా? ముందు నారున్నది, నాకు నారు వేసుడు కాదు, వేసిన నారు తీసినాం, నారున్నది, నారు.
ఆయన ఇదే బాటనా?